హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సామాన్యంగా సినిమా హీరోయిన్లు వయసు విషయంలో చాలా మంది త్వరగా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎవరు ఊహించని విధంగా కనిపిస్తారు. సినిమాకు తగ్గట్లుగా వాళ్ళు మారిపోతూ ఉంటారు. ఓ సినిమాలో పెద్దగా, మరో సినిమాలో చిన్నగా కనిపిస్తారు. కానీ నిజ జీవితంలో మాత్రం ఉన్న వయసు కంటే చాలా చిన్నగా కనిపిస్తారు. ముఖ్యంగా హీరోయిన్లు అయితే తమ అందాన్ని కాపాడుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే తాజాగా మనం చూడబోయే బ్యూటీ కూడా నలభై ఏడేళ్ల వయస్సు, కానీ పదిహేడేళ్ల పడుచులాగే కనిపిస్తుంది. ఆమె ఎవరో, ఆ కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆమె ఎవరో కాదు, chitrangada singh. ఈమె చాలా బాలీవుడ్ సినిమాల్లో నటించింది. చాలా ఐటమ్ సాంగులతో కూడా మనకు పరిచయమే. తను ఈ మధ్య సినిమాలు అంత పాపులర్ అవ్వలేదు, కానీ గతంలో మాత్రం చాలా సూపర్ డూపర్ హిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా బాలీవుడ్ నటి chitrangada singh గురించి తెలుగు సినీ ప్రియులకు పెద్దగా తెలియకపోయినా సోషల్ మీడియాను ఎక్కువగా వాడే మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈమె అందాలు అన్ని భాషల్లోనే ఫ్యాన్స్ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అద్భుతమైన అందాలు కలిగిన ఈ ముద్దుగుమ్మ సీరియల్స్, పలు షోలతో పాటు అనేక సినిమాల్లో కూడా నటించింది. అయితే ఎప్పుడు సినిమాలు, టీవీ షోలతో బిజీగా ఉండే ఈమె తనకు సంబంధించిన అందమైన ఫోటోల్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ రచ్చ చేస్తూ ఉంటుంది. అలాగే తన పర్సనల్ లైఫ్లో పాటు ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించిన అప్డేట్స్ కూడా అభిమానులతో పంచుకుంటుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ ఇన్స్టాగ్రామ్లో వేదికగా తన అందమైన ఫోటోలను షేర్ చేసింది. అందులో ఈ ముద్దుగుమ్మ మగ్ధ మనోహరంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సిల్వర్ కలర్ స్పెషల్ అవుట్ఫిట్లో సోకులు ఆరబోసింది. పెన్సిల్ హీల్స్ వేసుకొని తన అందాన్ని చూపించింది. ప్రస్తుతం నలభై ఏడేళ్ల వయసు కలిగిన ఈ ముద్దుగుమ్మ కేవలం పదిహేడేళ్ల పడుచుబిల్లలా కనిపిస్తుంది. సింపుల్ ఇయర్ రింగ్స్తో పాటు సింపుల్ బ్రేస్లెట్ వేసుకొని చిత్రంగా ఫోటోలు చూసిన కుర్రకారు హీటెక్కిస్తున్నాయి. లైకులు, షేర్లు, కామెంట్లు రచ్చ చేస్తున్నారు. అందంగా ఉన్నా ఉన్నావు అంటూ, అదిరిపోయావు అంటూ, ఇంత అందం ఏంటమ్మా అంటూ తమ మనసులోని భావాన్ని కామెంట్ రూపంలో వెల్లడిస్తున్నారు. మరికొందరైతే ఈ వయసులో ఇంత అందంగా ఉన్నావంటే ఇక పడుచుతనంలో ఇంకెంత అందంగా ఉంటావా అని కామెంట్ చేస్తున్నారు. నువ్వు తెలుగులో కూడా చిత్రాలు చేయొచ్చుగా అంటూ సోషల్ మీడియా వేదికగా అడుగుతున్నారు. ఈ వయసులోనూ ఇంత హాట్గా కనిపిస్తున్న ఈ క్యూట్ బ్యూటీ ఫోటోలు మీరు కూడా ఒక లుక్ వేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్. chitrangada singh గురించి లేటెస్ట్ అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అన్నీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తానికి కేవలం. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకో న్యూస్తో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. Bye friends.